అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కొద్దిసేపటి క్రితమే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు 6,500 రూపాయలను విడుదల చేశారు. ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి రైతులందరూ కూడా చెక్ చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. ఇప్పుడు కూడా చూసుకుంటే మనకు తాజాగా ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో వారందరికీ కూడా ధాన్య సేకరణ నిధుల కింద 2,000 కోట్లను విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆ డబ్బులను అయితే విడుదల చేసిందనమాట. రైతుల ఖాతాల్లోకి ప్రాసెస్ చేసింది. ఇక నిన్నటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదలయ్యాయి. కానీ బ్యాంకులు లేని కారణంగా, సెలవుల కారణంగా మనకి డబ్బులు అయితే పడలేదన్నమాట. ఇక అటువంటి వారందరికీ కూడా కొద్దిసేపటి క్రితం నుంచి కూడా ఒక్కొక్క రైతుకు వారు అమ్మినటువంటి ధాన్యాన్ని బట్టి మనకు 6,000 రూపాయల నుంచి 30,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. రైతులందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదే కాకుండా మనకు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గతంలో రైతు భరోసా, పిఎం కిసాన్ డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే అటువంటి వారికి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ఈ విషయాన్ని గమనించి మీకు డబ్బులు వచ్చిందా లేదా అని చెప్పి చెక్ చేసుకుని తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలి. మీకు రెండు పథకాలకు సంబంధించి ఒకేసారి డబ్బులు అయితే పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు చూసుకుని మీకు అమౌంట్ వస్తుందో రాదో కూడా చెక్ చేసుకోండి. డబ్బులు వస్తున్నాయో రాదో అని కూడా తెలిసిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశాన్ని అయితే కల్పించింది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని అయితే గమనించాలి. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.